మీకు ఓపెన్ గా చెప్పాలి, ఈరోజు చాలా మంది అన్నారు ఎక్కడ వస్తున్నాయా ఎక్కడ వస్తున్నాయా, మీరు అందరూ పిచ్చివాళ్ళు, అది రాదు రాదు అన్నారు. కానీ ఈరోజు రియల్ హీరో ఎవరంటే మా రేవంత్ అన్న. మా రేవంత్ అన్న మరి చెప్పింది చేశారు, చేసింది మేము చెప్తాం. మా బీసీలు అందరూ రేవంత్ అన్నకు మేము సపోర్ట్ గా ఉంటాం. ఎందుకంటే ఎంతో మంది బీసీలు పాపం వాళ్ళు, నేను కూడా మరి జాజుల శ్రీనాన్న తెలుసు, కేశవ శంకర్ గారు తెలుసు, అటు ఆంధ్రాలో, రాయలసీమలో, తెలంగాణలో ఎన్నో బీసీ ప్రోగ్రామ్కి వెళ్ళి నేను అటెండ్ చేసి నేను బీసీగా కాబట్టి నేను పోరాడి చాలా సంతోషంగా ఉంది. ఆ వెంకటేశ్వర స్వామిని నేను కోరుకుంటున్నాను, అయ్యా మోడీ గారు మీరు ఇంత చూస్తున్నారు, ఈ రోజు అన్ని పార్టీల నుంచి సపోర్ట్ చేశారు కాబట్టి మీరు వచ్చి కొంచెం దయచేసి ఇది అమలు చేయండి, అందరూ మేము సంతోషంగా ఉంటాం, మేము అందరూ హ్యాపీగా ఉంటామండి. ఇంకో విషయం, ఈ రోజు వేదిక మీద ఒక చిన్న రిక్వెస్ట్ అండి మా ముఖ్యమంత్రి గారు revanth reddy గారిని. మరి ఏజెన్సీ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, మా బీసీలు ఉన్నారు, మా గౌడ్లు ఉన్నారు, వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అది కూడా మీకు తెలుసు. అది ఒక పెద్ద మనసుతో వాళ్ళకి ఏంటంటే ఆ ఎస్టీ స్టేటస్ ఎప్పుడు నుంచి అడుగుతున్నారు, అపాయింట్మెంట్ ఇస్తే వస్తాం, అడుగుతాం, దాని తర్వాత మీ ఇష్టం, మీరు చేస్తే మీరే మాకు దేవుడు అండి, అది చేసి పెడతారని ఆశిస్తూ ఈ రోజు ఇంతమంది ఇంత ఎండలో ఎంతో దూరం నుంచి మీరు వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. జై బీసీ, జై జై బీసీ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.